VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో బీజేపీ నాయకులు వెరైటీగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత 5 ఏళ్ల కాలంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అవినీతి పాలనతో మున్సిపల్ కార్యాలయం అపవిత్రమైందని ఆరోపిస్తూ కుంభమేళా నుండి తెచ్చిన పవిత్ర జలంతో కార్యాలయం మొత్తం శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ ఈస్ట్ అధ్యక్షుడు జమ్ముల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం బీజేపీ నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు చేసి కార్యాలయం మొత్తం వేద పండితుల మంత్రోచ్చారణలతో కుంభమేళా పవిత్ర జలాన్ని చల్లారు.
అభిషించామి దేవస్య పాదమిదః పృథివీ అశ్వినోర్బాహుభ్యాం ఉష్ణోస్తాభ్యాం ఉష్ణస్యేంద్రియేణ శ్రీదేవలాయాభిషించామి. ఓం येन देवाः పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యం పునందమ. పవిత్రవతో పవిత్రేణ
నర్సిరెడ్డి అనేది ఎక్కువ చదువుకోని, నర్సిరెడ్డి అనేది కొన్ని ఎక్కువ చదువు.
ఇత్తే పవిత్రమర్చిషి అగ్నే వితతమంతరా బ్రహ్మదేన పునీమహే ఉభాభ్యాం దేవతవిదః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునీమహే
వీడియో అయిపో.
తస్యైవ స్తనవో వేదపృష్ఠాः ప్రజాపతిస్తమాధ్యేషు
వాళ్ళు మన మీద ప్రేమ ఎవడు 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 ఏ సార్?
సార్ కానీ సార్ అదే దానికి చెప్తుంటే
రమన్. రమన్ రమన్ ఆయన రమన్ ఆయన రమన్ చెప్పు. వాయిస్ ఇస్తారా? వాయిస్ ఇస్తారా? రెండు నిమిషాలు, 2 నిమిషాలు వాయిస్.
ఈ శుద్ధి కార్యక్రమం ఎందుకోసం చేయబడ్డదంటే, జనవరి 25 తారీఖు వరకు రాక్షస పాలన జరిగింది. పీర్జాదిగూడ మున్సిపాలిటీలో రాక్షస పాలన ఉన్నది. ఆ తర్వాత దాన్ని మంచి చేయడం కోసం మేము కుంభమేళ నుంచి నీళ్లు తెప్పించి దీన్ని శుద్ధి చేయడం జరిగింది. పిఎంసీని ఈ రోజు నుంచి అయినా మంచి పాలన జరగాలి, ప్రజలకు మంచి సేవ చేయాలని కోరుకుంటున్నాం. కావున వీళ్ళందరికీ ఈ నిన్న మొన్న లొంగి వాళ్ళు లొంగి చేసిర్రా ఎట్లా చేసిర్రో తెలియదు. కానీ ఇప్పుడున్న కమిషనర్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మంచి పనులు చేయాలని ఈరోజు దేవుని సాక్షిగా మేము గుడికి పూజ చేసి ప్రక్షాళన చేయడం జరిగింది. అందుకోసమే చేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ముందుండి ఎప్పుడు వీళ్ళందరినీ మంచి దారిలో నడపడానికే ఎప్పుడు కృషి చేస్తాము. ఇది పీర్జాదిగూడ మున్సిపాలిటీ.
వారు పవిత్రమైన కుంభమేళానికి వెళ్ళి ఈ నీళ్లు తేవడం జరిగింది. ఈ గంగాజలంతో మన పిఎంసి శుద్ధి చేయాలనే ఉద్దేశంతో గత 16 తారీఖు రోజు వెళ్ళి మేము నీళ్ళు తేవడం జరిగింది. ఈ నీళ్ళతోని చేస్తుంటే ఎవరికి లేని బాధ మన మున్సిపాల్లో సిబ్బంది వాళ్ళు ఉరికొచ్చి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతుంది. మేము చేస్తున్న పని ఇకనైనా మీరు మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇకనైనా సరే ఒక ఎత్తుగా మార్చండి, ఇప్పటికైనా ప్రజాపాలన తీసుకురండి అని చెప్పి కోరడం జరిగింది. కానీ వీళ్ళు ఎంతసేపు మేము చేయమన్న కాడి ధోరణి వహిస్తున్నారు. మిత్రులారు ఇప్పటికీ అర్థం చేసుకోవాలి. మీడియా మిత్రులు మీరు అందరూ కూడా అందరు తెలియజేయాలి. ఇలా మేము చేస్తున్న కార్యక్రమం మా ఒక్కరి కోసం కాదు, పిఎంసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నిరుపేదలకు మంచి జరగాలంటే శుద్ధి చేయాలనే ఉద్దేశం మా వేముల ప్రభాకర్ రెడ్డి గారు మా దగ్గర ఉండి అధ్యక్షుడు ఉండి చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఆయన చేసిండు. మేము ఆయనకు 100% మా జిల్లా తరఫున మేము 100% సపోర్ట్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో గత 5 సంవత్సరాలు పదాధికారులు ఎవరైతే ఉన్నారో అడ్డదిడ్డంగా అడ్డగోలుగా దోసుకొని అక్రమాల కేర్ ఆఫ్ అడ్రస్గా పీర్జాదిగూడ కార్పొరేషన్ నిలిచింది. అభివృద్ధి నోచుకున్నది అనే పేరుతోటి అడ్డదిడ్డంగా ట్యాక్సుల పేరుతో ప్రజల శ్రమని రక్తము పీడ్చినట్టు పీడ్చి వీళ్ళు తాగిరు. సో కాబట్టి ఇకనైనా మా పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో మా కార్పొరేషన్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా కార్పొరేషన్ రాష్ట్ర మరియు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కార్పొరేషన్ని జలంతో సంప్రోక్షణ చేయడం జరిగింది. దీనికి భవిష్యత్తులో కార్పొరేషన్లో ప్రజల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఈ కార్పొరేషన్ను అది పదాధికారులు కానీ ఆఫీసర్లు కానీ ఏదైనా పారదర్శకంగా పనిచేయాలి. ఏ కార్పొరేషన్ పరిధిలో ఏదైతే మొన్నటి వరకు తీసుకున్న లబ్ధిదారుల కోసము రేషన్ కార్డులు ఇస్తామని, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని ఏదైతే ప్రభల్ పలికినారో అది ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ ఎవరిని కూడా నిద్రపోనీయదు. ప్రజలకు న్యాయం చేసేంతవరకు ఎవరైతే పదాధికారులు వాళ్ళని వెంటాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతకి జై.